స్మరణ ఏదైనా అవసరం ఉందని కాబట్టి నేను ఇది చెప్పడం జరిగింది. వారు యాక్చువల్లీ మన భారతీయ క్రైస్తవ సమాజానికి పితామహుడు. ఎవరంటే ఆయనే మన పితామహుడు, క్రైస్తవులకు, భారతీయ క్రైస్తవులకు పితామహుడు. మన భారతదేశంలో ఉన్నారు కాబట్టి వారిని ఈ సందర్భంగా స్మరించడం బాగుంటుందని చెప్పేసి నేను గుర్తు చేశాను. ఆ, ఫా- ఇంకా ముందుకు వెళ్ళట్లేదు, ఫాదర్ కూడా వెళ్ళవలసిన టైం అయింది కాబట్టి. ఆ, చాలా ప్రోగ్రాం ఉన్నప్పుడు కూడా ఫాదరు ప్రత్యేకంగా మన కార్యక్రమానికి వచ్చారు. వారికి, అలాగే కరీముల్లా గారికి, అలాగే అచ్యుత గారికి, కృష్ణ గారికి, మీరందరికీ ఒక్కొక్కరి పేరుని ధన్యవాదాలు చెప్తున్నాను. దీని మీద అందరూ కూడా నా పేరు చెప్పారు, కానీ ఈ కార్యక్రమం గత కొన్ని సంవత్సరాల నుండి జరగడానికి ముఖ్య పాత్ర పోషించేది ఇక్కడే ఉన్నటువంటి మహిళలే. వారు దీనికి ముందుకు వచ్చి స్థాపించేసి, వాళ్ళ దానికి ఉన్న ఖర్చులంతా వాళ్ళే భరిస్తూ, అందరి దగ్గర నుండి అమౌంట్ కలెక్ట్ చేసి, కొంతమంది కలెక్ట్ చేసి చేస్తున్నారు. వారికి యాక్చువల్లీ ఈ యొక్క పూర్తి ధన్యవాదాలు చెప్పాల్సింది. దీనికి అన్ని క్రెడిట్ అన్ని కూడా వాళ్ళకే దక్కుతుందని. మరొక ఆయన పునర్జన్మ ఆ- ఎత్తింది అని అనుమానం లేకుండా వచ్చిన తర్వాత మాత్రమే ఆయన నమ్మారు. ఆ రోజు నుంచి ఆయన డౌట్ తోమా అని కూడా పిలుస్తారు. వారు పెద్ద సేటు కాదు, ఏం లేదు, కేవలం వడ్రంగి పని చేసినటువంటి ఒక వ్యక్తి. వారు ఇక్కడ ఆ రోజులు కేరళ నుంచి వి- యూరోపియన్ విదేశాలకు ఆ, కొన్ని ఆ, వస్తువులు ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. దానికి సంబంధించిన వాళ్ళతో పాటు వేరు కూడా ఇక్కడికి రావటం, ఈ యేసు యొక్క సందేశాన్ని ఇక్కడ ప్రచురించడం జరిగింది. దానికి ఎన్నో కష్టాలు పెట్టారంటే, వారు కూడా వడ్రంగ పని చేస్తూ ఆ సంపాదన పేద ప్రజలకు సేవ చేయడానికి ఉపయోగిస్తూ ఈ యొక్క ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్లారు. యేసు యొక్క సందేశాన్ని ఆనాడు ప్రజల ప్రజలింపించారు. వారు ఒక ఐదు ఆరు చర్చలు, ముఖ్యమైన చర్చలు ప్రారంభించారు. భారతదేశం అంతగా తిరిగి మంచి ఆదరణ పొందగలిగారు. ఆఖరికి చెన్నైలో ఆ, వారిని చంపపెట్టారు. ఆ సంఘటన.